భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరులో nda నేతలు విజయోత్సవ ర్యాలీని నిర్వహించారు. టపాసులను పేల్చి nda కార్యకర్తలు, నాయకులు స్వీట్లు పంచుకొని ఆనందం వ్యక్తం చేశారు. ఈ అద్భుత విజయాన్ని అందించిన ప్రజలకు, nda నేతలు, నాయకులకు, కార్యకర్తలకు శుభాకాంక్షలను తెలియజేశారు. ఈ సందర్భంగా nda ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి రావడానికి ఆనందంగా ఉందని భిక్షపతి పినపాక అన్నారు. భారతదేశ కీర్తి ప్రతిష్టలను దేశ విదేశాలలో ఇనుమడింపజేసిన ఏకైక వ్యక్తి నరేంద్ర మోడీ అని తెలిపారు. ఇక రెండు తెలుగు రాష్ట్రాలకు ఐదు మంత్రి పదవులు రావడం ఆనందంగా ఉందని, రెండు తెలుగు రాష్ట్రాలు అభివృద్ధి పదములో దూసుకుపోతాయని కూటమి నేతలు ఆనందాన్ని వ్యక్తం చేశారు.